Tirumala Tirupati దేవస్థానంలో ప్రక్షాళన మొదలైంది. గడిచిన 5 సంవత్సరాలుగా చేసిన అరాచకాలన్నింటినీ తొలగించి తాజాగా భక్తుల సౌకర్యాలు పెంచేందుకు కొత్తగా నియామకమైన శ్యామలరావు రంగంలోకి దిగాడు. ఇప్పటికే ఆయన దాదాపు 1200 మంది భక్తులతో ఫేస్ టు ఫేస్ మాట్లాడి క్యూల్లో వాళ్ళు పడుతున్న ఇబ్బందులు అన్నీ తెలుసుకున్నాడు. గతంలో వైవి సుబ్బారెడ్డి రద్దు చేసిన ప్రసాదం ఏదైతే ఉందో క్యూల్లో ఉన్న వారికి కప్పుల్లో రైస్, సాంబార్ రైసు, పెరుగుతో కలిపిన రైసు ఇచ్చేవాళ్ళు, వారి ఆకలి తీర్చేవాళ్ళు. గబాల ఆటోలో వచ్చేవాళ్ళు, అవి ఇచ్చేసి వెళ్ళిపోయేవాళ్ళు. ఆకల్లో క్యూల్లో ఒక్కోసారి 17 గంటలు 18 గంటలు క్యూల్లో ఉండి ఏమీ దొరక్క ఆకలికి అల్లాడిపోయేవాళ్ళు. చిన్నపిల్లలకు కనీసం పాలు కూడా పోయడం లేదని నిన్న ఒక భక్తుడు కంప్లైంట్ చేశాడు ఈవోకి. ఈవో ఇవన్నీ నేను సెట్ చేస్తాను, రాబోయే 4-5 రోజుల్లోనే పిల్లలకి పాలు, భక్తులకి ప్రసాదం అందుబాటులోకి రాబోతా ఉంది అని ప్రకటించాడు. ఇక దర్శనాల విషయంలో కూడా గతంలో మెట్ల దగ్గర టోకెన్ తీసుకొని గబాన్ల బస్సు ఎక్కి మళ్ళీ పైకి వెళ్ళేవాళ్ళు. ఆ అరాచకానికి ముగింపు పలికారు. మెట్ల దగ్గర టోకెన్ తీసుకొని 1200 మెట్ల దగ్గర మళ్ళా దాన్ని స్కాన్ చేసుకోవాలి. ఎందుకంటే మెట్టు మార్గం ద్వారా వెళ్ళిన వారికి ప్రత్యేక ప్రవేశ దర్శనం ఉంటుంది కాబట్టి దాన్ని దుర్వినియోగం చేసే అవకాశం లేకుండా చేశారు. గతంలో ఆటో వాళ్ళు కూడా నలుగురు ఎక్కించుకుని వెళ్తాం, మెట్టు మార్గం దగ్గర తీసుకెళ్తాం, టోకెన్లు తీసుకోవటం, వాళ్ళు మళ్ళీ రోడ్డు మార్గం మీద పైకి తీసుకెళ్ళి దర్శనాలు చేయించడం. ఈ అరాచకాలకి ఇక చరమగీతం పాడారు. ఇక లడ్డూ ధర 50 రూపాయల నుంచి పారే తగ్గిస్తున్నారంటూ సోషల్ మీడియాలో పేటీఎం బ్యాచ్ పెట్టిన వార్తని ఈవో ఖండించారు. ఇక దర్శనం టికెట్ కూడా 300 నుంచి 200 తగ్గించారంటూ పేటీఎం బ్యాచ్ మొదలుపెట్టింది. దీని మీద ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. భవిష్యత్తులో తగ్గితే తగ్గొచ్చు. ప్రసాదం క్వాలిటీ మాత్రం పెంచుతాము. ప్రసాదాల తయారీలో స్వచ్ఛమైన ఆవు నెయ్యిని పరీక్షించడానికి ల్యాబ్ కూడా ఏర్పాటు చేయబోతున్నామని ఆయన ప్రకటించాడు. రాబోయే కొద్ది రోజుల్లో తిరుమలలో జరగబోయే సౌకర్యాలు, ఎలాంటి సౌకర్యాలు మెరుగుపరచబోతున్నారు అనే దాని మీద మరో వీడియోలు తెలుసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.